హూడీ వేసుకుని వచ్చాడు ఆయన.
నార్త్లో రీసెంట్గా గ్యాంగ్స్టర్ బిష్నోయ్, లారెన్స్ బిష్నోయ్
విష్ణు. అదే మనకు కూడా తెలియదు, కానీ ఇప్పుడు మనం ఎప్పుడు హూడీ వేసుకుని ఉంటాడు.
హుడేసుకొని ఓకే, అంత హీరో స్టైల్లో ఉందా మేనరిజం అంతా కూడా?
అవునవును, అంతే కదా. ఇప్పుడు even though he is in police custody, కానీ ఇప్పుడు నన్ను ఇంటరాక్ట్ అయ్యేప్పుడు అంటే నా దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు హుడీ వేసుకుని వెళ్ళాడు ఆయన.
ఓకే, నాకు ఇవన్నీ మీతో మాట్లాడుతుంటే ఏమనిపిస్తుంటే ఈ కేసు సంబంధించి ఇప్పుడు బెయిల్ వచ్చినప్పుడు రవిని రిసీవ్ చేసుకోవడానికి వేలల్లో జనాలు వెళ్ళేటట్టు అనిపిస్తుంది.
అది
ఇది ఒక ఆర్మీ తయారయ్యేటట్టు ఉంది.
నేచురల్ సినిమా. ఇక అందరూ ఇప్పుడు నరేష్ గారు ఈరోజు ఆయన మీమ్స్ తయారవుతున్నాయి కదా, ఠాగూర్ది ఆ జడ్జి ఆయన చిరంజీవి కన్వర్షన్ ఏముంది, సో అవునా కదా, ఆయన చేసిన పుణ్యం ఏముంది, నేను ప్రజలకు ఇది చేశాను, సినిమాలో ఇది చేశాను, అది చేశాను.
అవును అవును అవును,
సో అతని మీద న్యాయం అది.
ఎన్నో అన్నాడు, సామాజిక న్యాయం అన్నాడు,
ఆ పోలీసు వాళ్ళు కొట్టు అంటే సార్ నేను ఎలా కొడతాను సార్, నేనే 3 సంవత్సరాలు IBOMMA సినిమాలు చూశాను, అలా మీమ్స్.
మీమ్స్. ఓకే, నేను కూడా ఈయన లబ్ధిదారునే అంటుండు.
అవును సార్, సార్ మీరు డిఎస్పి గారు, అరే మీరైతే ఎవరు అతని కొట్టారా అంటే డిఎస్పి గారు మీరు కూడా చూశారు కదా అంటున్నా.
ఓకే,
అది మీమ్స్ అవుతుంది.
మొత్తానికైతే హీరో అయిపోయింది అంటారు ఇంకా.
200% కరెక్ట్ అంటారు. He's a hero, Robin Hood of the Tollywood and Tagore and Shivaji.
Okay, so ఆయన ఏం చదువుకుండా IBOMMA రవి ఏం చదువుకుండా అసలు?
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బీటెక్ డిస్కంటిన్యూ ఉన్నాడు అని నాకు ఇన్ఫర్మేషన్.
ఈ హ్యాకింగ్లోకి ఎందుకు పోయిండు అసలు?
సార్ ప్రతి మనిషి ఒక ప్రొఫెషనల్ ఉంది. ఇప్పుడు నేను అడ్వకేసీలో సార్ ఎవ్రీ దగ్గర ఈరోజు
ప్రతి ఒక్కరు ఒక హ్యాకర్ అంటారా? అంటే ఒక ఖచ్చితంగా ఒక పాయింట్ ఉంటుంది, సర్టన్ రీజన్ ఉంటుంది. అది ఇంకోటి కొంచెం ట్రబుల్ అయినటువంటి ఒక ప్రొఫెషన్ అనుకోవాలా, ఒక దారి అనుకోవాలి అది.
సార్ ప్రతి మనిషి హ్యూమిలేటెడ్ ఫీల్ అయితేనే పైకి వస్తాడు. అతనికి వచ్చిన హ్యూమిలేషన్ నుంచి ఆయన కావచ్చు. చూడండి సార్, సమాజంలో 2 పనులు ఉంటుంది, ఒకటి కష్టపడి చేస్తాడు, ఒకటి ఇష్టపడి చేస్తాడు.
ఓకే, ఇష్టపడి ఈజీగా చేసిండంటారా?
ఆయన ఇష్టపడి చేసిన పని అదే, ఈజీగా చేసాడు. కష్టపడి ఎవరు చేస్తారు, ఫోర్స్ఫుల్గా చేస్తాడు, ఏదో పేమెంట్ పెడితే అంతే. సో ఇది రవి చేసిన పని ఇష్టపడి చేశారు, saleem చేసే పని కూడా ఇష్టపడి చేశారు అంతే.
ఓకే, అసలు రవి 1 మంత్ కింద సివి ఆనంద్కే వార్నింగ్ ఇచ్చాడు, దమ్ముంటే పట్టుకోరా షికావత్తు అనే విధంగా. దానికోసం ఏమన్నా మీరు ఆలోచించరా? ఎవరు నేను అడిగినారా?
లేదు, మీ వాళ్ళ ఛానల్ ద్వారానే ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది నా
ఎందుకు అది ఏమంటారు చూడు, మన తెలంగాణ భాషలో ఉంటుంది గెలకడం అని చెప్పేసి. ఎందుకు అంటే పోలీసులకే కౌంటర్ వార్నింగ్ లాంటిది ఇవ్వడము ఎందుకు వచ్చింది?
సార్. ప్రతి మనిషి ఏదో మిస్టేక్ చేస్తాడు, మిస్టేక్ చేస్తేనే కదా సమాజంలో అందరూ టామ్ అండ్ జెర్రీ లాగానే ఉంటుంది, అవును కదా.
ఓకే,
టామ్ అండ్ జెర్రీ ఎందుకు ఫైట్ చేసుకుంటారు?
ఆయన ఇతను గెలుకుతారు, ఇతను అతను గెలుకుతారు, అది కామన్ దాంట్లో.
ఓకే, సో అది చేయడం అలా ఆ విధంగా వార్నింగ్ చేయడం కరెక్ట్ అంటారు?
అంతే కదా, ప్రతి మనిషికి ఉంటుంది కదా. మనిషి హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంది, నువ్వెంత నీవెంత, అవును కదా. ఇప్పుడు ప్రతి హీరోయిన్ ఫీల్ అయితే I'm beautiful, అవును కదా. ప్రతి హీరో ఫీల్ అయితే నేనే సూపర్ హీరో అని. సో ఆ హ్యూమన్ టెండెన్సీ అది.
ఓకే.
ఆయన ఎంత ఏజ్ 60 ఏజ్ ఉంటే కూడా అనలేదు, స్టిల్ I'm hero అంటారు. That is a human tendency. The feeling ఎప్పుడు యంగ్గానే ఉంటుంది. Body may be going to ఇది.
ఓకే, ఈ కేసులో ఎన్ని రోజులు శిక్ష పడే అవకాశం ఉంటుంది?
నేను క్రిమినల్ డిఫెన్స్ lawyer ఉన్నాను. ఎన్ని ఇయర్స్ శిక్ష పడే అవకాశం ఉంది చెప్పాను. మీరు పబ్లిక్ ప్రాసిక్యూటర్ని మాట్లాడితే ఆయన చెప్తారు.
ఓకే,
మీరు నాకు అడిగితే
అంటే మీరు ఇలాంటి కేసులు దగ్గర నుంచి చూసిండొచ్చు.
సార్ అదే చెప్తున్నా కదా, ఒక్క దినం కూడా శిక్ష పడకుండా తీయాలి, అది నా వృత్తి ధర్మం.
సో ఏ సెక్షన్? ఓకే,
అతనికి ఒక్క దినం కూడా శిక్ష పడకుండా తీస్తాను, ఇది నేను.
ఎప్పుడు బెంచ్ మీదకి ఎప్పుడు వెళ్తుంది కేసు?
అది ఇండియన్ జ్యుడిషియరీ అవును కదా. స్పీడ్ అప్ చేస్తే we are ready, long pending case చేస్తే we are face, అంతే. దాంట్లో ఏం లేదు, జ్యుడిషియరీకి సవాల్ చేస్తే ఏం రైట్ లేదు మనకు.
కానీ పెద్ద వ్యక్తులు సమాజంలో అసలు టాప్ వ్యక్తులు అనుకోండి, అటు megastar Chiranjeevi, Nagarjuna, Rajamouli, Dil Raju, FDC chairman, ఆయన ఎఫ్డిసి చైర్మన్ ఉండవు, ఆయన వెనకాల రేవంత్ రెడ్డి ఉండు, అంత పెద్ద పెద్ద వ్యక్తులతో IBOMMA రవికి సపోర్ట్గా మీరు కొట్లాడుతున్నారు.
అవును
ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందా?
సార్, ఎంత పెద్ద మంది కాదు, ట్రంప్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తే saleemకి మాత్రం ఏమవ్వదు, అంతే.
ఏమవ్వదు మిమ్మల్ని థ్రెటన్ చేసి మిమ్మల్ని బెదిరించి కేసు వాదించొద్దు అని మీకేమైనా ఆశ చూపిస్తే?
లేదా అటువంటి ఇప్పటి వరకు నా ఎప్పుడు ఏ ఆఫర్ రాలేదు, ఏ అవకాశం రాలేదు, ఎవరు ఫోన్ కాల్ కూడా రాలేదు ఇప్పటి వరకు నా ప్రాక్టీస్లో.
రాకపోవడం వరకు ఒకలాగా ఉంటుంది, మీ కాన్ఫిడెన్స్ కనపడుతుంది. వస్తే
వస్తే ఫేస్ చేస్తాను కదా, అక్కడ నుంచి రచ్చ రచ్చ చేసేస్తాను వాళ్ళకి.
సామ దాన భేద దండోపాల్యం లాంటి 4 అస్త్రాలను ఉపయోగిస్తే
ఏది saleem మీద
ఎవరున్నారు saleem వెనకాల ఎవరున్నారు?
Saleem is himself is అంతే, దాని తప్ప ఎవరు లేదు.
okay.
అంతే.
IBOMMA రవికి పాలిటిక్స్ అంటే కూడా ఇంట్రెస్ట్ అని విన్నాం, నిజమేనా?
I don't. మనం జస్ట్ నేను చెప్పాను, ఆయన విన్నాను, ఆయన వచ్చి ఇంతే చేశారు.
ఆయనకు బీజేపీ భావజాలం ఉంది, మోడీ అంటే ఇష్టము అని చెప్పి కూడా
వాళ్ళ father BJP die hard fan.
వాళ్ళ ఫాదర్.
వాళ్ళ ఇంటికి డోర్ దగ్గరనే బోర్డు ఉంది, జై బీజేపీ అని.
ఓకే, జై బీజేపీ, భారత్ మాతాకి జై.
ఎస్, భారత్ మాతకి కాదు, బీజేపీకి జై.
బీజేపీ అంటే భారత్ మాతానే కదా.
అలా కాదు, కాంగ్రెస్ కూడా భారత్ మాతకి ప్రైజ్ చేస్తుంది, అది కాదు, బీజేపీకి రైట్ లేదు భారత్ మాత.
అంటే వీళ్ళ స్లోగన్సే కదా బీజేపీ వాళ్ళు.
సార్ అది ఎందుకుంటుంది? ఎవ్రీ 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 జై శ్రీరామ్ కూడా సార్ వాళ్ళు హైజాక్ చేసుకున్నారు.
జై శ్రీరామ్. ఓకే, వాళ్ళు ఓన్ చేసుకున్నారు, బీజేపీ ఓన్
జై శ్రీరామ్ ప్రతి మనిషి వాళ్ళు ఓన్ చేసుకున్నారు సార్.
ఓన్ చేసుకోలేదు, హైజాక్ చేశారు.
హైజాక్
చేశారు, హాస్టైల్ చేశారు అనుకోండి. జై శ్రీరామ్ అందరి డైలాగ్ ఉంది, భారత్ మాత జై ప్రతి మనిషికి ఇది ఉంది. ప్రతి ఆ డైలాగ్ వాళ్ళకి రైట్స్ లేదు, అది 100% లేదు.
ఖచ్చితంగా లేదంటారు.
నేను అంటాను భారత్ మాతాకి జై, but I'm not belongs to the BJP కదా.
right, ఓకే, రైట్.
అవునా కదా.
సో మోడీ అంటే IBOMMA రవికి కూడా ఇష్టమే, అభిమానమే.
అదే తెలియదు నాకు. వాళ్ళ ఫాదర్కి మోదీ అంటే
మీరే అన్నట్లుగా చూసినాం రవికి బీజేపీ అంటే ఇష్టం రవికి.
వాళ్ళ ఫాదర్ బీజేపీ డై రవితో ఇది లేదు.
Brahmins sir IBOMMA Ravi Brahman పద్మశాలి.
లేదు, పద్మశాలి. పద్మశాలి.
ఓకే.
కానీ నేనే చాలా కన్ఫ్యూజ్ ఉన్నాను, ఎందుకంటే పద్మశాలి చాలా సాఫ్ట్ నేచర్ గా ఉంటారు, సాఫ్ట్ గా ఉంటారు కదా నేతలు వాళ్ళు ఈ గొడవలు గిడవలకి సాఫ్ట్ నేచర్ ఉంటది.
నేతన్నలు,
కానీ ఈయన ఇది చేశారు. కానీ మనము మహబూబ్ నగర్ లా ఎర్ర సత్యం, వాళ్ళు కూడా పద్మశాలి.
రైట్, ఎర్ర సత్యం ఓకే, ఎర్రశేఖర్ వాళ్ళ తమ్ముడు.
ఎర్రశేఖర్,
ఎర్ర సత్యం మంచి దార్కార్ అని చెప్పేసి
అంతే కదా. ఎర్ర జగన్ నాకు క్లాస్మేట్ ఎల్ఎల్బిలో.
ఓకే ఓకే. ఎర్ర సత్యం కూడా సాఫ్ట్ కూడా చూడ్డానికి నీట్ గా ఉంటాడు, నీట్ గా ఉంటుండే.
<laughs> అవును, చంపేసాను.
చంపేసినారు ఆయన,
ఎర్ర సత్యం వైట్ గా ఉంటుండే, నీట్ గా ఉంటుండే.
ఈ IBOMMA రవి కూడా సాఫ్ట్ గా నీట్ గా
<laughs> అంతే.
ఈయన కూడా అలాంటిది.
అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే మాక్సిమం చెప్తారు కదా ఈ సమాజంలో సాఫ్ట్ గా ఉంటారని,
ఈ కులం వాళ్ళు ఈ విధంగా ఉంటారని చెప్పి చాలా మంది అంటుంటారు.
ఒక అభిప్రాయం, కామన్ అభిప్రాయం ఉంటుంది.
ఒక అభిప్రాయం ఉంటుంది, ఇది ఒక పద్మశాలి అంటే ఒక సౌమ్యమైన కులం,
సౌమ్యమైన కులం అంటే నేరాలు గోరాల దగ్గర వెళ్ళరు కదా. అది 100 ఎకరాలైనా అమ్ముతాను, నీ తాళా తీస్తాను నేను, అలా ఎప్పుడు సాఫ్ట్ నేచర్.
ఏ డైరెక్టర్ సినిమా కూడా తీయలేక వాళ్ళ పైన,
అంతే కదా. అది
కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా రవి తయారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.